నీ కోపము చేత నన్ను గద్దింపకము.
యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము.
నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము.
నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకుము.
యెహోవా, నేను కృశించి ఉన్నాను.
యెహోవా, నేను కృశించి ఉన్నాను.
నన్ను కరుణించుము.
నన్ను కరుణించుము. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట వెనుక చెప్పండి, యెహోవా నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణింపుము. మరలా చెప్దాం ఆనందంతో, యెహోవా నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణింపుము. దావీదు దేవుని సన్నిధిలో ఒక మనవి చేస్తున్నాడు. ఈ రోజు పునరుత్థాన దినమున చివరి ఆదివారం నెలలో, అదే విధముగా 11 నెలలలో చివరి ఆదివారం, నూతన ఆనంద నూతన సంతోషముతో దేవుడు చేసిన మేలులు, ఉపకారములు, చేయబోతున్న కార్యములు, ఎన్నో శోధన బాధల్లో, కీడు అపాయములో, బలహీనతలో దేవుడు మనతో ఉండి మనలను కరుణించి ఏం చేశాడు దేవుడు? దావీదు అదే ప్రార్థన చేస్తున్నాడు, నేను కృశించి ఉన్నాను. మనమందరం ఎలా ఏమనుకుంటామో తెలుసా? మన జీవితాలలో మనం చాలా బాగున్నాం అనుకుంటాం, చాలా స్థిరంగా ఉన్నాను అనుకుంటున్నాం, చాలా బలవంతుడిగా ఉన్నాను అనుకుంటున్నాం, చాలా బలవంతురాలుగా ఉన్నాను అనుకుంటున్నాం. కానీ దావీదు దేవునితో అంటున్నాడు, ప్రభువా నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించు. నా జీవితం ఇది, నా బ్రతుకు ఇది. కరుణ గల దేవుడు, కరుణించే దేవుడు, కరుణకు పాత్రులుగా మనం ఉండాలంటే మనము దేవుని సన్నిధిలో మనవి చేయాలి. హల్లెలూయా. మందిరానికి వచ్చిన మనము దిక్కులు చూడటం కాదు, దేవుని చూద్దాం, దేవుని సహాయాన్ని కోరుకుందాం, దేవుని కృపకు పాత్రులుగా ఉందాం. కరుణించే దేవుడు, కరుణ గల దేవుడు మనలను కరుణించటానికి అర్హమైన పాత్రలుగా ఉందాం. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కొన్ని నిమిషాలు దేవుడు మనతో వివరించి వడ్డిస్తుండగా ఈ వాక్యాన్ని విని సంతోషముతో నూతన నెలను మనం ఎదుర్కొందాం. దేవునికి స్తోత్రం. అందరూ కూడా ఉత్సాహంగా దేవుని సన్నిధిలో ఆనంద భరితులమై ఉందాం. ఎందువలనంటే ఆయుష్కాలాలు దేవుడు మనకి ఇచ్చాడు, ఆరోగ్యం మనకి ఇచ్చాడు. మరొక్క పునరుత్థాన దినమును దయా కిరీటముగా దేవుడు దయచేశాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లి.